శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా రవాణా శాఖ అధికారి Suresh Reddy, motor vehicle inspector Jayaprakash Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి సురేష్ రెడ్డి మాట్లాడుతూ డ్రైవింగ్ చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమ నిబంధనలు వివరించారు. డ్రైవర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు తిరుమలగిరిలో, అంటే ఈ మాసోత్సవాలు జనవరి 1 నుంచి 31 వరకు ఇవి నిర్వహిస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్న ఈ కార్యక్రమాలు. సో మన సూర్యాపేట జిల్లా మట్టుకు తీసుకున్నట్టయితే ప్రతి మండలం కవర్ చేస్తూ ఉన్నాం. మరియు స్కూల్ విద్యార్థులు 8th, 9th and 10th విద్యార్థులను తీసుకొని వాళ్ళ యంగ్ ఏజ్లోనే వాళ్ళకి అవగాహన కల్పించినట్టయితే ఫ్యూచర్లో బాగుంటుందనే ఉద్దేశంతో స్కూల్ చిల్డ్రన్ కూడా పిలిపించడం జరిగింది. కనీసం ఈరోజు అనుకుంటాను 1000 మందికి తగ్గకుండా విద్యార్థులు కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి ఉన్నారు. ఏంటంటే సిపిఆర్ ఎట్లా చేయాలా, ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేయాలా, యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా చేయాలని డ్రైవర్లకు అండ్ 9th 10th విద్యార్థులకు సూచనలు కూడా ఇవ్వటం జరిగింది.
మేము ఇప్పుడు చాలామందికి డ్రైవర్లకి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అందరినీ బండ్లు వెహికల్స్ యొక్క ఫిట్నెస్ చేయించుకోవాలి, పేపర్లు కలిగి ఉండాలని చాలామందికి ఆల్రెడీ కొన్ని తనిఖీలు కూడా చేశాము. చాలా కొన్ని బండ్లు సీజ్ చేశాము. అందరికీ చెప్తున్నాము, నెక్స్ట్ మంత్ నుంచి అందరూ బండ్లకు ఫిట్నెస్ చేపియాలి, పేపర్లు కూడా కలిగి ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ఉండాలి. లేని పక్షంలో మేము ఖచ్చితంగా బండ్లను సీజ్ చేస్తాము.
సార్ వాళ్ళు చెప్పింది, ఇట్లా డాక్టర్ వాళ్ళు చెప్పింది అన్ని విని మా తోటి డ్రైవర్లకు ఇట్లా రూల్స్ పాటించాలని చెప్తున్నాం. అట్లనే ఈ హెల్మెట్, అట్నే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని చెప్తున్న రూల్స్ చెప్పారు సార్. మేము ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తాం. అట్నే మా తోటి డ్రైవర్లకు కూడా అందరికీ సూచన సలహాలు ఇస్తాం.